ఏమన్నా?
తండ్రి.
పోతాం పోతాం.
జరిగింది. మీడియా మిత్రులకు తెలియజేయడం అనగా నా కాడ ప్రతి ఒక్కటి జరిగింది. మీడియా మిత్రులకు తెలియజేయడం అనగా నా కాడ ప్రతి ఒక్కటి జరిగింది. మీడియా మిత్రులకు తెలియజేయడం అనగా నా కాడ ప్రతి ఒక్కటి
నువ్వు చెప్పినావు నాకు నిన్న డిశ్చార్జ్ వెళ్ళిపోండి సీరియస్ ఉందని.
మహేష్, నువ్వు వెనక్కి రా మహేష్.
మా బాధ ఏంటంటే జరిగిందని ఒక ఎత్తు అయితే నువ్వు మమ్మల్ని డిశ్చార్జ్ మీరు వెళ్ళిపోండి సీరియస్ అని చెప్పినావు, మాకు చెప్పలే చెప్పలే నువ్వు కంప్లీట్ గా. మాకు అది పెద్ద బాధాకరమైన విషయం. నువ్వు
నువ్వు సైడ్ రా, నువ్వు వెనక్కి రా,
రాత్రి నువ్వు సిచ్యువేషన్ చేజారిపోయినాక చెప్పినావు.
ఫోన్ చేసినాం సార్, నువ్వు చెప్పినావు, మేము వీళ్ళకి ఫోన్ చేసినాము. నువ్వేం మేము లేట్గా పెట్టలేము.
సిచ్యువేషన్ నీ చేతిలో జారిపోయినాక నువ్వు మాకు ఇన్ఫార్మ్ చేసినావు.
నువ్వు అంటే నావు నీ మాట నువ్వు.
ఉంటే పోయి కూర్చొని ఒకరిద్దరు మాట్లాడండి. మనం రచ్చ చేయాలనుకుంటేదా ఏదో మీ ఉద్దేశం మాట్లాడుకోండి, మాట్లాడుకోండి, మాట్లాడుకోండి. మాట్లాడు.
జరిగింది. మీడియా మిత్రులకు తెలియజేయడం అనగా నా కాడ ప్రతి ఒక్కటి లేని రోగానికి ట్రీట్మెంట్ చేస్తున్నారు వీళ్ళు.
ఇప్పుడు నేను ఇదే ట్రీట్మెంట్ బయట తీసుకపోతే ఏంది ఏందో నానాగడి చేసినారని చెప్తాడు.
వీళ్ళ డాడీ వచ్చేసి ఒక నిమిషం ఒక నిమిషం వీళ్ళ ఫాదర్ వచ్చేసి రిటైర్డ్ ఎంఆర్ఓ అంట. వీళ్ళ ఇష్టం వచ్చిన నా ఇష్టం నా ఇష్టం నేను ఎంతైనా పెట్టుకుంటా ఫీజు.
అనే విధంగా ఉంది. నా కాడ ప్రతి ఒక్కటి ప్రూఫ్ ఉంది.
నిన్న మా వాడిని డిశ్చార్జ్ చేస్తా అని చెప్పిన.
వంద రూపాయలు కాదు, వెయ్యి రూపాయలు పెట్టుకుంటా. జనరల్ వార్డు ఫీకు, జనరల్ వార్డు దానికి మూడు వేలు వేసినాడు అమౌంట్.
మీ పిల్లలు ఎట్టే పెట్టుకొని చంపుకుంటే మీకు అర్థమవుతుంది.
ఏం సార్ మూడు వేలు వేసినా అంటే నా ఇష్టం, నా ఇష్టం.
నా పేరు శివ, మాది జమ్మలమడుగు మండలం గండికోట గ్రామం. మేము ఇరవయో తారీఖున జమ్మలమడుగు రామేశ్వర హాస్పిటల్లో మా చెల్లెలను అక్కడ అడ్మిట్ చేశాము. Night twelve o'clock delivery అయింది. ఇమీడియట్గా వన్ అవర్లో ఇక్కడికి తీసుకొని వచ్చాము. విషయం ఏంటంటే అబ్బాయి అర అరవట్లేదని చెప్పినారు. జస్ట్ చిన్న విషయం, అరవట్లేదు, అక్కడికి వెళ్ళి చూపించండి అని చెప్పినారు. అంతమించి వేరే సమస్య వరకు ఏం చెప్పలేదు, ఏం లేదన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈయన ఇన్ఫెక్షన్ వచ్చింది, ఫీవర్ వచ్చింది, ఫిట్స్ వస్తున్నాయి అని చెప్పి మాకు ఇట్లా చెప్పినాడు. దాదాపు ఫస్ట్ రోజే ఒకటిన్నర లక్ష నుంచి రెండు లక్షల దాకా ఛార్జ్ చేసినాడు. ఈరోజు నైట్ అడ్మిట్ చేస్తే ఏళ్ళు రెండు రోజులకే లక్షన్నర నుండి రెండు లక్షలు ఛార్జ్ చేసినాడు. మేము ఇక్కడ పరిస్థితి ఇట్లా మేము చేయలేము, మా ఆర్థిక వ్యవస్థ అంత లేదు మా పరిస్థితి అని మేము కడప రిమ్స్కి తీసుకెళ్తామని రిక్వెస్ట్ చేసినాము. దాదాపు ఆయన వన్ గంట సేపు బతిమలాడినాడు. మేము అడగాల్సింది, మేము మాకు నమ్మకం లేక మేము వెళ్ళిపోవాలని మేము అడిగినాము. కానీ అతను లేదు, ఇన్ని టెస్ట్ మేము చేయము, ఫస్ట్ నుంచి ఈ విషయం ఏందనే తెలియ తెలియడం కోసం చేసినాము, ఇప్పుడు అన్ని ఏం ఉండదు, డబ్బు కూడా అంత ఖర్చు కాదు, తగ్గుతుంది, మీరు దయచేసి ఏం ఆలోచన చేయకండి, మీరు ఏదన్నా చెప్తే మీ పరిస్థితిని బట్టి మీ స్థాయిని బట్టి చెప్పండి, ఇంతవరకు మేము పెట్టగలమని దాని వరకు నేను ఇక్కడ లోపల బిల్లు లేకుండా నేను ఓన్లీ టెస్ట్లకు మెడిసిన్కి మాత్రమే తీసుకుంటాను అని చెప్పి మాకు ప్యాకేజ్ మాట్లాడినాడు. డెబ్బై వేల నుండి లక్ష వరకు అవుతుంది ప్యాకేజ్ అని. మేము ఆడికి కూడా డెబ్బై ఐదు వేలకు చెప్పినాం సార్ చేయమని. తర్వాత ఒక మూడు నాలుగు రోజుల తర్వాత మేము ఇంకా వీలున్న కాడికి చేసినాము. ఇంకా మా చేతులు కట్టేసి మీరు ట్రీట్మెంట్ చేయాలంటే మేము చేయలేము, ఈ నుంచి ఇంకా కాస్ట్లీ మెడిసిన్ వాడాల్సింది ఉంటుంది, మీరు మీరు కొంచెం ముందుకు రావాలి, మేము కూడా కొంచెం తగ్గించుకొని చేస్తాము అని చెప్పినాడు. అప్పటికి కూడా మేము ఈ ప్యాకేజ్ ఒప్పందం చేసినప్పుడు ప్రతి మెడిసిన్ ఇక్కడ అంతకుముందు ఇచ్చేవాడు. మేము ప్యాకేజ్ మాట్లాడిన తర్వాత తర్వాత బయట నుంచి బయటికి రాసిచ్చేవాడు మెడిసిన్ అంతా. కానీ దానికి బిల్లు లేదు, ఏమీ లేదు. ఇక్కడ ఉన్న దానికి కూడా కొన్ని దానికి బిల్లులు ఉన్నాయి, అంతకుమించి బిల్లులు లేవు. దాదాపు ఇప్పుడు పదకొండు రోజులు అయింది. ఇప్పటికీ నాలుగు లక్షల నుండి ఐదు లక్షల వరకు మా దగ్గర నుండి ఛార్జ్ చేసినాడు. కానీ దాంతో లక్షన్నర వరకు కూడా బిల్లులు లేవు. మిగతా అంతా బయట నుంచి మెడిసిన్ తెప్పించినాము, హైదరాబాద్ నుంచి బుక్ చేసినాము అని చెప్పినాడు. దయచేసి సార్ మీడియా వాళ్ళు కానీ అధికారులు కానీ దీని మీద చర్య తీసుకొని ఇటువంటి ఇబ్బంది ఇంకొక ఏ తండ్రికి కుటుంబానికి రాకోకుండా చూడాలని కోరుతున్నాం. దాదాపు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పేషెంట్ సేమ్ సిచ్యువేషను, సేమ్ సమస్యలు, సేమ్ పేమెంట్. ఒక రోజుకు లక్ష, ఎవరు వచ్చినా లక్ష అట్లా ఛార్జ్ చేస్తున్నాడు. దయచేసి చర్య తీసుకోవాలని కోరుతున్నాం.